హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లకు సంబంధించి నిన్నటి రోజున పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనితో పాటుగా గ్యాస్ సిలిండర్లు పొందాలనుకున్నట్లయితే ఇక మీదట కొన్ని రూల్స్ అనేది ఫాలో అనేది అవ్వాలని కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన కండిషన్స్ అనేది పెట్టడంతో ఈ యొక్క పథకానికి సంబంధించిన పంపిణీలో కొంత ఆలస్యం జరిగినట్లు ఆయన అయితే స్పష్టం చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన ఈ యొక్క కొత్త కండిషన్స్ అనేది ఏమిటి, అలాగే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ మీకు రావాలంటే ఏ విధంగా ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు ఒక పూర్తి క్లారిటీ ఇవ్వడంతో పాటు మరికొన్ని కీలక సమాచారాలు అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి మనకు ఎన్నికల సమయంలో ఇచ్చిన ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని, అది కూడా ప్రతి సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందజేస్తామని తెలుగుదేశం పార్టీ అలాగే కూటమి ప్రభుత్వం ఈ యొక్క మేనిఫెస్టోలో అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున జరిగిన సభలో మహిళలకు అందజేయబోయే ఉచిత గ్యాస్ సిలిండర్లను మూడింటిని త్వరలోనే విడుదల చేయబోతున్నట్లు, మహిళలకు అందజేయబోయే యొక్క గ్యాస్ సిలిండర్లకు సంబంధించి విధి విధానాలను త్వరలో ప్రకటించబోతున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు, అలాగే వీరికి ప్రతి నెల ఎన్ని సిలిండర్లు అనేది ఉపయోగపడతాయి అనే దానికి సంబంధించి ఇప్పటికే ఒక క్లారిటీ వచ్చినట్లు త్వరలోనే విధి విధానాలు విడుదల చేయడంతో పాటు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ప్రతి ఇంట్లో ఎంతమందికి అందజేయాలి అనే దానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ వచ్చినట్లు ఆయన అయితే తెలియజేయడం జరిగింది. వచ్చే నెలలో తప్పనిసరిగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ యొక్క పథకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా మహిళలందరూ నేను ఇప్పుడు చెప్పైపోయే ఈ యొక్క రూల్స్ అనేది మీరైతే ఫాలో అనేది అవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే తప్పనిసరిగా ఎవరైతే గ్యాస్ సిలిండర్ అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా ఎల్పిజి సిలిండర్లు ఎవరైతే కలిగిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరూ అంటే మహిళలు కావచ్చు, వినియోగదారులు ఎవరైనా సరే తప్పనిసరిగా వారి యొక్క గ్యాస్ సిలిండర్లకు ఆధార్ నంబర్ అనేది లింక్ చేసుకుని ఈ కేవైసీ చేసుకోవాలని కేంద్ర ఇంధన శాఖ మంత్రి గారు అయితే తెలియజేయడం జరిగింది. అయితే ప్రస్తుతం చాలా మంది రేషన్ డీలర్లు డూప్లికేట్ ఆధారాలతో అలాగే వివిధ పద్ధతుల్లో అధిక మొత్తంలో సిలిండర్లు అనేది బుక్ చేసుకుని బ్లాక్ లో అమ్ముతున్నట్లు వీటన్నిటిని తొలగించడంలో భాగంగా తప్పనిసరిగా ఎల్పిజి సిలిండర్ కలిగిన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కేవైసీ అంటే ఆధార్ నంబర్ అనేది తప్పనిసరిగా గ్యాస్ కనెక్షన్ కు లింక్ చేసుకోవాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క ఈ కేవైసీ కనుక చేసుకోకపోయినట్లయితే మీకు గ్యాస్ డెలివరీ బాయ్స్ ఎవరైతే వస్తారో వారి దగ్గర కనుక మీ యొక్క డీటెయిల్స్ అనేది ఇచ్చినట్లయితే వారే ఈ కేవైసీ అయితే చేయడం జరుగుతుంది. ఒకవేళ వారి దగ్గర కనుక లేకపోయినా మీరే ఆన్లైన్ లో చేసుకోవాలనుకున్నట్లయితే తప్పనిసరిగా మీకు సంబంధించి ఏదైతే ఆయిల్ కంపెనీ సంస్థలు ఉన్నాయో వాటికి సంబంధించిన యాప్ అనేది డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ఆ యొక్క వెబ్సైట్ లో ఈ కేవైసీ పూర్తి చేసుకోవాలని అయితే తెలియజేశారు. ఒకవేళ మీరు ఎవరైనా సరే మీ యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఈ కేవైసీ అనేది అయిందా అంటే మీ యొక్క ఆధార్ నంబర్ లింక్ అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నా లేదా మీరే ఆన్లైన్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క స్టెప్స్ మీరు ఫాలో అనేది అవ్వండి. చివరి వరకు చూడండి. తప్పనిసరిగా మీ యొక్క సిలిండర్ ఏదైతే ఉందో ఆ యొక్క సిలిండర్ కి సంబంధించి తప్పనిసరిగా నేను మీకు ఒక క్లారిటీ అయితే ఇవ్వడంతో పాటు ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలో కూడా ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. వచ్చే నెలలో తప్పనిసరిగా మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్ అనేది అందజేస్తారు కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క ప్రాసెస్ ని మీరు తప్పనిసరిగా ఫాలో అనేది అవ్వాల్సి ఉంటుంది.
దీనికి సంబంధించి ఇప్పుడు మీరు ఆన్లైన్ లో అంటే మీకు సంబంధించిన మూడు సిలిండర్లకు సంబంధించి ఏ విధంగా ఆన్లైన్ లో వివిధ పద్ధతుల్లో చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను.
తప్పనిసరిగా మీకు సంబంధించి ఏ సిలిండర్ మీరైతే వాడుతున్నారో తెలుసుకోండి. మీకు భారత్ గ్యాస్ ఉందా, లేకపోతే హెచ్పి గ్యాస్ అనేది ఉందా, లేకపోతే ఇండియన్ గ్యాస్ అనేది ఉందా, ఈ యొక్క మూడు సిలిండర్లో మీరు ఏ సిలిండర్ అయితే వాడుతున్నారో ఆ యొక్క సిలిండర్ మీద ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ హెచ్పి గ్యాస్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు హెచ్పి గ్యాస్ కి సంబంధించిన వెబ్సైట్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మెయిన్ గా మనకు రైట్ సైడ్ టాప్ లో సైన్ ఇన్ లేదా న్యూ యూజర్ అనేది ఉంటుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ అనేది ఉన్నట్లయితే సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. లేదా మీరు కొత్తగా ఈ యొక్క వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే న్యూ యూజర్ మీద మీరు క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పదిహేడు నంబర్లు అనేది ఉంటాయి. ఇవి ఎంటర్ అనేది చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబర్ అనేది ఎంటర్ చేసి ఈ యొక్క క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి ప్రొసీడ్ అనేది మీరైతే క్లిక్ చేసినట్లయితే మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ యొక్క అకౌంట్ అనేది క్రియేట్ అనేది అవుతుంది. ఇప్పుడు మరలా ఇక్కడ సైన్ ఇన్ మీద మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నేను సైన్ ఇన్ మీద క్లిక్ చేసి నాకు సంబంధించిన మొబైల్ నంబర్ లేదా మెయిల్ ఐడి ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేసిన వెంటనే దీనికి సంబంధించిన పాస్వర్డ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత దీనికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎల్పిజికి సంబంధించిన ఐడి, మనకు సంబంధించిన పేరు, దీనికి సంబంధించిన ఆధార్ నంబర్, డిస్టిక్, అలాగే పూర్తి సమాచారం ఇక్కడైతే వస్తుంది. ఇక్కడ నేను ఓకే మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు దీనికి సంబంధించిన మరికొంత సమాచారం ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఇక్కడ మెయిన్ గా మనకు కింది కనుక చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ప్రొఫైల్ లో ఇక్కడ ఆధార్ అథెంటికేషన్ ఉంది. బాగా గుర్తి చెక్ చేయండి. ఆధార్ అథెంటికేషన్ ఉంది కదా, ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అథెంటికేషన్ కి సంబంధించి ఇక్కడ మనం ఈ యొక్క పర్మిషన్స్ అన్ని యాక్సెప్ట్ అనేది చేసినట్లయితే మన ఆధార్ నంబర్ అనేది ఆల్రెడీ గ్యాస్ కనెక్షన్ కి లింక్ అనేది అయినట్లయితే దానికి సంబంధించిన నంబర్ అనేది వస్తుంది. ఇక్కడ ఈ యొక్క క్యాప్చా ఏదైతే ఉందో ఈ యొక్క క్యాప్చాలు తప్పులు లేకుండా ఎంటర్ చేసి గెట్ ఓటీపీ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నాకు ఒక ఓటీపీ వస్తుంది. ఈ యొక్క ఓటీపీ నేను ఇక్కడ ఎంటర్ అనేది చేస్తున్నాను. ఎంటర్ చేశాను, అథెంటికేట్ మీద క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకో ఇక్కడ చూస్తున్న క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ అథెంటికేషన్ దగ్గర అథెంటికేషన్ సక్సెస్ఫుల్ అనేది వచ్చింది. అంటే ఇప్పుడు నేను నాకు యొక్క హెచ్పి గ్యాస్ కి సంబంధించిన సిలిండర్ కు ఈ కేవైసీ అనేది నేను పూర్తి అనేది చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క ఇలా వచ్చింది సక్సెస్ అనేది వచ్చిన వెంటనే కొంతమంది అయితే వదిలేస్తున్నారు. మరొకసారి మీరు చెక్ చేయండి సక్సెస్ అనేది అయిందా లేదా అనేది. ఇక్కడ మరలా మనకు లెఫ్ట్ సైడ్ లోనే ఆధార్ అథెంటికేషన్ సేమ్ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే చూసారు, ఇక్కడ చూసుకున్నట్లయితే your eKYC is already completed, అంటే నాకు ఈకేవైసీ అనేది ఆల్రెడీ అయిందని వచ్చింది. ఒకవేళ మీరు ఫస్ట్ అటెంప్ట్ లోనే క్లిక్ చేసిన వెంటనే ఈకేవైసీ ఆల్రెడీ అయినట్లు కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా మీకు గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ అనేది మీకైతే రావడం జరుగుతుంది. ఇప్పుడు హెచ్పి గ్యాస్ కు సంబంధించిన ఈకేవైసీ ఎలా చేయాలో ఇప్పుడు నేను మీకు చూపించాను. ఇప్పుడు భారత్ గ్యాస్ కు సంబంధించి కూడా ఇక్కడ భారత్ గ్యాస్ కు సంబంధించిన సిలిండర్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు సేమ్ ఇందాక మనకు హెచ్పి గ్యాస్ కి ఏ విధంగా ఓపెన్ అనేది అయిందో అలాగే మనకి ఇక్కడ భారత్ గ్యాస్ కి సంబంధించి ఓపెన్ అవుతుంది. ఇక్కడ సేమ్ ఇలా సైన్ ఇన్ అనేది ఉంటుంది, న్యూ యూజర్ ఉంటుంది. న్యూ యూజర్ అయితే న్యూ యూజర్ మీద క్లిక్ చేసినట్లయితే ఓటీపీ వస్తుంది, అది ఎంటర్ చేయండి. లేదా మీకు సంబంధించిన సైన్ ఇన్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన ఐడి అలాగే పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ లాగిన్ మీద క్లిక్ చేయాలి. అట్లయితే నాకు సంబంధించి సేమ్ ఇందాక ఏవైతే ఆప్షన్స్ అనేది రావడం జరిగిందో అన్ని ఆప్షన్లు ఇక్కడైతే రావడం జరిగింది. ఇక్కడ మెయిన్ గా మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే right side K Y C K Y C submit K Y C అని ఉంది కదా, ఈ యొక్క సబ్మిట్ కేవైసీ మీద ఇక్కడ మీరైతే క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి మనకు సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్ ఇక్కడైతే రావడం జరుగుతుంది. ఏదైనా సరే మీకు సంబంధించిన జెండర్ అలాగే దీనికి సంబంధించి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ ఉన్నట్లయితే అది మీరైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ నాకు సంబంధించిన జెండర్ అలాగే మ్యారేజ్ స్టేటస్ అనేది సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇలా మనకు కొంచెం కిందకి కనుక వచ్చినట్లయితే ఆధార్ అనేది డిఫాల్ట్ గా ఉంటుంది. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది ఉంటుంది కాబట్టి మనకు సంబంధించిన స్టేట్ అన్ని సెలెక్ట్ చేసుకున్న తర్వాత రేషన్ కార్డు కనుక ఉన్నట్లయితే రేషన్ కార్డు అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. ఇలా కిందికి వచ్చిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేశాను. Reason for filling of eKYC అంటే మీరు కేవైసీకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే డ్రాప్ డౌన్ లిస్ట్ లో మీకు సంబంధించి కేవైసీ not available అంటే నాకు ఈ కేవైసీ అనేది అవైలబుల్ గా లేదు అని ఇక్కడ నేనైతే సెలెక్ట్ చేసుకుని ఈ యొక్క ఆప్షన్లన్నీ నేను సెలెక్ట్ అనేది చేసి ఇక్కడ మాకు సంబంధించి ఇక్కడ క్యాప్చా ఏదైతే వస్తుందో ఈ యొక్క క్యాప్చాని ఎంటర్ చేసి నాకు సంబంధించి ఒక మెయిల్ కి ఒక ఓటీపీ అనేది వస్తుంది. ఈ యొక్క ఓటీపీని ఇక్కడ ఎంటర్ అనేది చేసి సబ్మిట్ క్లిక్ చేసిన వెంటనే నాకు ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఇది భారత్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ ఇప్పుడు నేను చేశాను. ఇప్పుడు ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఈ కేవైసీ అనేది ఏ విధంగా చేయాలో ఇప్పుడు నేను మీకైతే చూపిస్తాను. ఈ యొక్క ఇండియన్ గ్యాస్ కి సంబంధించి మీరు ఈ కేవైసీ అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వీలైనంత వరకు మొబైల్ ఫోన్ లో చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు మనకు హెచ్పి గ్యాస్ కావచ్చు, భారత్ గ్యాస్ కావచ్చు, ఈ యొక్క రెండింటికి సంబంధించి ఓటీపీతో ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. అయితే ఇండియన్ గ్యాస్ కి సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు ఫోటో అనేది తీసుకొని మీరైతే అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు చివరిగా మనకు ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన ఈ కేవైసీ అనేది ఏ విధంగా చెక్ చేసుకోవాలో ఇది మొబైల్లో మాత్రమే మీరైతే చేసుకోండి. ఎందుకంటే ఇప్పటి వరకు హెచ్పి గ్యాస్ కు కావచ్చు, భారత్ గ్యాస్ కు కావచ్చు, ఏదైనా సరే ఈ యొక్క రెండింటికి సంబంధించి తప్పనిసరిగా మనకు ఓటీపీ ద్వారా మాత్రమే ఇక్కడ ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవడం జరిగేది. అయితే ఇండియన్ గ్యాస్ కు సంబంధించి మాత్రం తప్పనిసరిగా మీరు ఫోటో అనేది తీసి అంటే ఈ విధంగా ఫోటో అనేది తీసి మీరు అప్లోడ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇందుకోసం మీరు ప్లే స్టోర్ నుంచి ఆధార్ ఫేస్ ఆర్డి అనే ఒక యాప్ ను మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. దీని ద్వారా మాత్రమే మీకు ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. ఇప్పుడు ప్లే స్టోర్ నుంచి మీరు ప్లే స్టోర్ నుంచి ఇండియన్ ఆయిల్ వన్ అనే ఒక యాప్ ఉంటుంది. ఈ యొక్క యాప్ ను మీరైతే డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ అనేది చేసుకున్న తర్వాత ఇందులో ముఖ్యంగా మీరు ఇండియన్ గ్యాస్ కి సంబంధించి ఈ కేవైసీ చేసుకోవాలనుకున్నట్లయితే ఇండియన్ ఆయిల్ కి సంబంధించిన యాప్ అనేది కావాలి. అలాగే ఆధార్ అథెంటికేషన్ కి సంబంధించిన ఫేస్ ఆర్డి అనే ఈ యొక్క రెండు యాప్స్ మీకైతే కావాల్సి ఉంటుంది. ఇన్స్టాల్ చేసి ఓపెన్ అనేది చేసిన వెంటనే మనకు ఈ విధంగా ఇండియన్ గ్యాస్ కి సంబంధించిన అంటే ఇండియన్ ఆయిల్ వన్ కి సంబంధించిన యాప్ అనేది ఓపెన్ అవుతుంది. మీకు ఆల్రెడీ అకౌంట్ కనుక ఉన్నా లేకపోయినా ఇక్కడ న్యూ కనెక్షన్ ఉంది కదా, ఈ యొక్క న్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే లాగిన్ లేదా సైన్ అప్ అనేది వస్తుంది. ఈ యొక్క సైన్ అప్ మీద క్లిక్ చేసినట్లయితే మీకు సంబంధించిన mobile number, mail I D, first name, last name ఇవి ఎంటర్ చేసి రిజిస్ట్రేషన్ అయితే అవ్వండి. ఒకవేళ లేకపోయినట్లయితే డైరెక్ట్ గా లాగిన్ మీద క్లిక్ చేసి మీకు సంబంధించిన మొబైల్ నంబర్, మెయిల్ ఐడి లేదా పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి మీరైతే లాగిన్ అనేది అవ్వండి. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు సంబంధించిన అకౌంట్ లోకి నేనైతే లాగిన్ అనేది అవ్వడం జరిగింది. ఇక్కడ టాప్ సైడ్ మనకు త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఈ యొక్క త్రీ లైన్స్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే నాకు సంబంధించిన పేరు, అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని ఆప్షన్లు అయితే వచ్చాయి. ఇక్కడ ఎల్పిజి అని ఉంది కదా, ఈ యొక్క ఎల్పిజి మీద క్లిక్ చేయాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎల్పిజి అని ఉంది కదా, ఈ యొక్క ఎల్పిజి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు రెండు రకాల సిలిండర్లు అయితే వస్తాయి. ఒకటి డొమెస్టిక్ కనెక్షన్, రెండవది కమర్షియల్ కనెక్షన్. డొమెస్టిక్ కనెక్షన్ అంటే మనకు ఇంట్లో వాడుకునే ఎరుపు కలర్ లో ఉండే సిలిండరు, అలాగే కమర్షియల్ కనెక్షన్ అంటే మనకు బయట రెస్టారెంట్ లో లేదా షాపుల్లో వాడుకునే బ్లూ కలర్ సిలిండర్ వస్తుంది. మనకు ఇళ్లలో వాడుకునే డొమెస్టిక్ కనెక్షన్ అంటే రెడ్ కలర్ సిలిండర్ కాబట్టి వ్యూ లేదా వ్యూ కనెక్షన్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఎటువంటి ఆప్షన్ మీరైతే సెలెక్ట్ చేయొద్దు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆధార్ కేవైసీ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క ఆధార్ కేవైసీ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకు ఈ యొక్క ఆప్షన్ మీరైతే సెలెక్ట్ అనేది చేసుకొని చివరిలో చూసుకున్నట్లయితే ఫేస్ స్కాన్ ఉంది. ఈ యొక్క ఫేస్ స్కాన్ అనేది సెలెక్ట్ అనేది చేసుకోవడానికన్నా ముందుకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, ఆధార్ ఫేస్ ఆర్డీ అని ఒక యాప్ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఫేస్ స్కాన్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూసుకున్నట్లయితే అలో ఆధార్ ఫేస్ ఆర్డీ యాప్ అనేది మనకి ఆల్రెడీ ఉంది కాబట్టి ఈ యొక్క యాప్ ని వైల్ యూజింగ్ this app అనేది కదా, ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే దీనికి సంబంధించిన ఫోటో అనేది తీసి మీరు అప్లోడ్ అనేది చేసిన వెంటనే మీకు సంబంధించి ఈ కేవైసీ అనేది పూర్తి అనేది అవుతుంది. ఈ విధంగా మీరు తప్పనిసరిగా ఈ విధంగా మీరు తప్పనిసరిగా అన్ని గ్యాస్ సిలిండర్లకు సంబంధించి ఈ కేవైసీ ఏ విధంగా చేసుకోవాలో ఇప్పుడు నేను మీకైతే తెలియజేశాను. అది తప్పనిసరిగా మీరు ఈ విధంగా ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ అనేది నాకు తెలియదు అనుకున్న వారు ఎవరైనా సరే మీకు దగ్గరలో ఉన్న లేదా మీకు సంబంధించి ఏదైతే గ్యాస్ డెలివరీకి సంబంధించిన వారు వస్తారో వారి దగ్గర కూడా మీరు ఈ కేవైసీ అనేది మీరైతే చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. మీకు దీనికి సంబంధించిన సబ్సిడీ డబ్బులు మీకు రావాలంటే తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్, అలాగే గ్యాస్ సిలిండర్ కి సంబంధించి లింక్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్, అలాగే గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన పాస్బుక్ లో అందరికి అందరికి సంబంధించిన పేర్లు అనేది ఒకరివే ఉండాల్సి ఉంటుంది. అంటే గ్యాస్ సిలిండర్ అనేది ఒకరి పేరు మీద ఉండాలి, ఆ యొక్క గ్యాస్ సిలిండర్ కి లింక్ చేసిన బ్యాంక్ అకౌంట్ నంబరు ఒకరి పేరు మీద ఉండాల్సి ఉంటుంది.